Hi friends, good evening, welcome back to our channel Cherry's vlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి బీట్రూట్ క్యారెట్ ముక్కలు చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని అందులో ఎండుమిర్చి, కొబ్బరి, ధనియాలు, మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని అందులో వేసేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసేసి బీట్రూట్ క్యారెట్ని చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వాటిని కొంచెం వాటర్ వేసుకొని ముందుగా కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎండుమిర్చి, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర ఇవన్నిటిని వేయించుకొని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని అందులో పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్న బీట్రూట్ క్యారెట్ పీసెస్ని కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. బీట్రూట్ క్యారెట్ పీసెస్ అనేది వాటర్ ఏం లేకుండా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్టయితే ఇందులో పచ్చి వాసన అనేది ఉండదు, చక్కగా బాగుంటాయి.
చక్క
చక్కగా డ్రైగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని ఫైనల్గా మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసుకున్నట్టయితే క్యారెట్ బీట్రూట్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తురిమి చేసేదానికంటే ఇలా పీసెస్గా కట్ చేసుకొని చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఉడకబెట్టుకునే దాంట్లో ఉంటుంది. చక్కగా కొంచెం వాటర్ వేసుకుని వాటర్ అన్ని ఇనికిపోయే వరకు మనం కుక్ చేసుకున్నట్టయితే ఇందులో ఏ విటమిన్స్ ఎక్కడికి పోవు, చాలా బాగుంటుంది. ఇలా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
క్యారెట్.
బీట్రూట్ తినని వాళ్ళు కూడా డెఫినెట్గా ఇది చాలా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారు కదూ. I hope video నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Bye friends.